BreakingNews చూస్తున్నాం. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో సీనియర్ నటుడు ప్రకాష్ రాజ్ బుధవారం సిట్ విచారణకు హాజరయ్యారు. విచారణ అనంతరం ప్రకాష్ రాజ్ మాట్లాడుతూ, నేను గేమింగ్ యాప్ అనుకుని ప్రమోషన్ చేశానని, బెట్టింగ్ యాప్ అని తెలిసిన తర్వాత తప్పుకున్నానని తెలిపారు. ఇక బెట్టింగ్ యాప్ వల్ల యువత జీవితాలు నాశనం అవుతాయని తెలిసి చేసినా తెలియక చేసిన తప్పు తప్పే అని ప్రకాష్ రాజు స్పష్టం చేశారు. బెట్టింగ్స్ యాప్స్ ప్రమోషన్ విషయమై తాను క్షమాపణలు చెబుతున్నానని, ఇందులో నాకు ఎలాంటి చెడు ఉద్దేశం లేదన్నారు. ఇక బెట్టింగ్ యాప్స్ లో ఎందరో యువత నష్టపోవడం, చివరకు బలవన్మరణాలకు పాల్పడటం జరుగుతుందని, ఇలాంటి వాటికి అంతా దూరంగా ఉండాలని తెలిపారు. మరి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కు సంబంధించి నా బ్యాంకు లావాదేవీలను అధికారులు గతంలోనే పరిశీలించారని, యాప్స్ ద్వారా తాను ఎలాంటి అక్రమ ఆదాయం పొందలేదని వెల్లడిందని తెలిపారు.
స్టార్ట్ అవ్వలేదు. ఒక యాప్ గురించి యాడ్ చేశాను. ఆ తర్వాత అది బెట్టింగ్ అయితే దాని నుంచి నేను తప్పుకున్నాను. I did not take payment అంటే ఓకే అన్నారు. సిఐడికి కూడా ఒక సార్వజనికులు ఒకరు కంప్లైంట్ చేశారు మన పేర్లు అన్నీ నెత్తి. సో దాని గురించి పిలిచారు, వెళ్ళి మాట్లాడాను. Two thousand sixteen two thousand సెవెంటీన్లో ఇక్కడ బ్యాన్ అయ్యింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఇంకా బెట్టింగ్ స్టార్ట్ అవ్వలేదండి. ఆ యాప్ గేమ్ అనుకుని నేను చేసామండి. ఆ తర్వాత తెలిసింది బెట్టింగ్ యాప్ is wrong, అందువల్ల నేను కంటిన్యూ చేయలేదు. ఆ డీటెయిల్స్ ఇచ్చాను. ఆ తర్వాత ఏదైనా చేశారా, వేరే కంపెనీస్ ఏదైనా చేశారా అంటే లేదండి అని చెప్పారు. అంతే.
Okay sir. Bank statements ఏమన్నా అడిగారా?
బ్యాంక్ స్టేట్మెంట్స్ అప్పుడే ఇచ్చాం, అందులో ఏంది లేదని తెలిసింది. బట్ ఒకటి మా మాధ్యమం మూలంగా చెప్తున్నది, ఏదో అది కొందరు పెద్దవాళ్ళు చేశారు, వాళ్ళు చేశారు రూల్స్ అని కాదు. Betting app is wrong, okay. అది చాలా యంగ్స్టర్స్ జీవితాలు పాడైపోతున్నాయి. టూ థౌజండ్ సిక్స్టీన్లో మనకు తెలియదు అది, అది ఇంకా యాప్గా ఉంది, ఇంకా బెట్టింగ్ స్టార్ట్ అవ్వలేదు. బట్ ఎప్పుడైతే బెట్టింగ్ స్టార్ట్ అయ్యి అది బ్యాన్ అయ్యిందో, యంగ్స్టర్స్కి నేను ఈ మూలంగా చెప్పేది ఒకటే, అంటే నేను బెట్టింగ్ యాప్ డబ్బులు పెట్టి చేయమని నేను యాడ్ చేయలేదని చెప్పడం చాలా ఈజీ. అలా కాదు, అది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. యంగ్స్టర్స్.